కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనో వార్డులో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు పదిహేనో వార్డు ఇన్ఛార్జ్ జయమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర telugu desam party పరిశీలకులు గాజుల గద్దర్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి గురించి వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును గెలిపించాలని కోరారు.
அவன் பூத்து அவன் ஓட்டு வந்து நூற்றி எழுபத்தி எட்டு.
அப்
நம்ம எஸ்சிகளுக்கெல்லாம் ஐம்பது வயசு பென்ஷன் கொடுக்குறாருண்ணா, நாலாயிரம் ரூபாய். எவ்வளோ வயசு?
எம்எல்ஏ రెండు ఓట్లు వేయండిమ్మా, తప్పకుండా చంద్రబాబు నాయుడు వేయాలిమ్మా.
తెలుపదు కదా మీకు.
ஆ பாம்ப்ளேட்டு சும்மா ஒன்று.
சைக்கிள்கே போடணுமா?
ஏ ஜாவா இம்ரா.
మజీద్ కరా అది மூஞ்ச மூடி வைக்கிறான் பாரு.
नहीं सरकार पाँच लाख रुपए आपको कारपोरेशन के जरिए मुसलमानों के वास्ते देने के वास्ते तैयार है माँ। क्या माँ? वो एक और एक मस्जिदा के वास्ते महीना महीना पाँच हजार रुपये।
महीना महीना इमाम को आपको दस हजार रुपये, मौजन को आपको पाँच हजार रुपये। ये एक दुल्हन को शादी पहले पचास हजार दिया चंद्रबाबू नायडू जो जगन एक रुपया दिया ना है बोल को धोखा करा क्या। చూస్తే కొత్తపేటలో చూస్తే మరి ఎవరి ఆటలు కూడా చెల్లవు. మరి ఎవరు ఎన్ని రౌడీ. ఈరోజు కొత్తపేట నూట డెబ్బై ఏడవ బూత్ నందు ఇంటింటికి స్థానిక నాయకులతో ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ఏ ఇంట్లో కూడా వారందరూ వారే స్వయాన ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కుప్పాన్ని అభివృద్ధి చేసింది, ఆయనతోనే ఈరోజు మా పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ ఆధారపడి ఉన్నది అని చెప్పి ప్రతి నోట వినిపిస్తున్న మాట ఇదే. కుప్పం ఒక మారుమూల ప్రాంతం. అటువంటి ప్రాంతానికి ఈరోజు ప్రపంచంలోనే కుప్పం పేరును నిలబెట్టారంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా కుప్పంలో మరి వైసీపీ అభ్యర్థి భరత్ చూస్తే అతనికి నోరు ఎలా వస్తున్నదో ఓటు అడిగేదానికి కూడా, అతనికి ఓటు అడిగే హక్కు కూడా అతనికి లేదు. అతను ఈ యొక్క జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ నా ఈ ఐదు సంవత్సరాల నుండి ఆయన ఏమి అభివృద్ధి చేశాడు భరత్ గారు అని చెప్పి అడుగుతున్నా. ఎక్కడ చూసినా కూడా ఒక పక్క ముస్లింలు అయితేనేమి, ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారే కుప్పానికి అభివృద్ధి చేశారని చెప్పి ఢంకా మోగించి మరీ చెప్తుంటే, మరి వారు చూస్తే అక్రమంగా మరి ఏదేదో ప్రగల్భాలతో మరి మాయమా.